సారంగాపూర్ మండలం అర్పపల్లి గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ భోగశ్రావణి. ఈ కార్యక్రమంలో దూలూరి వంశీ, సుర ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, గణేష్, కుడుకల గంగాధర్, కొండ గంగయ్య, గొల్లపల్లి రాము మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
తమ్మి, దాంట్లో లోపల ఉన్నాయి డబ్బలా. డబ్బలు ఉంటాయి అయితే. డబ్బల కవర్, డబ్బల కవర్లా.
చెప్తా. కొట్టు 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 మంచిగా కొట్టు. అది అక్కడనే కొట్టు. అందుకే ఈడ వస్తాడు మళ్ళీ నన్ను అంటాడు. అందుంచి
వెంకటరమణ గోవింద తద్విష్ణు మహాదేవి విద్మహే
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమన్నా నచ్చిందా? ఏమన్నా నచ్చిందా?
అగ్నిర్వసుతిర్భవాదిత్యవతే అగ్నిర్వసుతిర్భవ ఆదిత్యవతే జోభవ విష్ణుశ్చ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయుర్భవ ఇవే శ్రీహే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే రభమన్యమానైః పుత్రైః పౌత్రైః శ్రీభద్రతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతా యత్పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అశ్వధాయి చ గోదాయి ధనదాయి చ మహాధనే ధనం మే సదాం దేవి సర్వకామ్యార్థ సిద్ధయే. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ.
అన్న క్లాస్.
చేసిన ఆ తల్లికి మంగళ హారతులతో మంగళకరమైన శ్రీనివాసుని నామంతో ఆయన కళ్యాణం జరిపించాలి అని అనుకున్నాడు. ఈ రోజు జరిపిస్తూ ఉన్నారు.
శ్రీ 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 స్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీమన్నారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయం యొక్క మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రవణ నక్షత్రం సందర్భంగా ఆ స్వామివారి జన్మ నక్షత్రం అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నక్షత్రాన్ని పురస్కరించుకుని ఈ రోజున స్వామివారి కళ్యాణ సేవ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత 3 రోజుల నుంచి కూడా స్వామివారి ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా ఒక పండగ వాతావరణంలో అర్పల్లి గ్రామంలో మరి అందరూ జరుపుతా ఉన్నారు. ముఖ్యంగా ఉత్సవ కమిటీ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఊళ్ళో పండగ జరుగుతుంది, ఆడబిడ్డను పిలుచుకుంటామని నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, ఆ స్వామివారి సేవలో నన్ను ఒక భాగం చేసినందుకు కూడా మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉత్సవాలు ఇలానే కొనసాగుతూ, మరి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాగానే గుడిని చూడగానే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఊరిని సదా నేను రక్షిస్తాను, సదా నేను చూస్తానే ఉంటాను అన్న విధంగా గుడి ఒక మంచి వాతావరణంలో స్వామివారి చూపులు ఎప్పుడు ఊరి మీద పడేలాగా ఆ నైరుతి దిశగా ఊరిని చూస్తూనే ఉండేటటువంటి స్వామివారి దివ్యమంగళ స్వరూపం అత్యంత విశిష్టమైనదిగా ఇక్కడ నెలకొని ఉండడం, నేను వచ్చి ఇక్కడ నాకు సేవ చేసుకోవడం, సేవా భాగ్యం దొరకడం మరీ అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మరి స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు కేవలం గ్రామం మాత్రమే కాకుండా మండలం, అదేవిధంగా మన నియోజకవర్గం అంతా కూడా ఉండి ఊర్లు పట్టణాలు సస్యశ్యామలమై అందరి కుటుంబాల్లో కూడా సంతోషాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు నిండాలని మరొక్కసారి కోరుకుంటూ ఆ స్వామివారికి పాదాభివందనాలతో మరొక్కసారి ఈ పండగ సందర్భంగా ఊరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా కూడా అన్ని విధాలుగా మేము గాని ఎంపీ గారు గాని స్వామివారి సేవ ఇంకా చేసుకోవాల్సింది ఉంది. తప్పకుండా ఇందులో భాగం అవుతామని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.